దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మరోసారి మానవత్వం చాటుకున్నారు. రోడ్డు ప్రమాదంలో తన రెండు గేదెలను కోల్పోయిన మహిళ కుటుంబానికి తన సొంత గేదెను అందించి ఉపాధి అవకాశాన్ని కల్పించి చింతమనేని అండగా నిలిచారు. ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామంలోని గురుకులపేటకు చెందిన నర్ని వెంకటేశ్వరమ్మ అనే మహిళ రెండు గేదెలను పెంచుతూ వాటి పాలను అమ్ముతూ జీవనాధారాన్ని సాగిస్తోంది. అయితే ఇటీవల గుర్తు తెలియని వాహనం ఢీకొని జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆ గేదెలు రెండు మృతి చెందడంతో నర్ని వెంకటేశ్వరమ్మ కుటుంబం తమ జీవనోపాధిని కోల్పోయారు. మాదేపల్లి గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు సదరు మహిళ తమ దీనస్థితిని తెలిపారు. స్వతహాగా మూగజీవాల పెంపకం కలిగిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వారి బాధను అర్థం చేసుకుని తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రమాదానికి కారణమైన వాహనాన్ని గుర్తించి చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖను ఆదేశించడంతో పాటు బాధితురాలికి న్యాయం జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలంటూ పశుసంవర్ధక శాఖకు చెందిన అధికారులకు కూడా సూచించారు. దీంతో పాటు శనివారం పెదవేగిలోని దుగ్గిరాలలో గల చింతమనేనికి చెందిన గేదెల పెంపకం షెడ్డు వద్ద సదరు మహిళకు ఆమెకు నచ్చిన గేదెను అందించి దాని పాలను అమ్ముకొని జీవనోపాధి పొందాలని తెలుపుతూ ఆమెకు తన సొంత గేదెను అందించారు. ఈ సందర్భంగా తమ కష్టాన్ని తెలుసుకుని అండగా నిలిచిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు నర్ని వెంకటేశ్వరమ్మ కుటుంబం కృతజ్ఞతలు తెలిపారు.
చూడు అరే దాన్ని కడిగి తాడు తీసుకున్నావా? రే అయిపోయింది కాబట్టి
గన్మెన్ అన్న, గన్మెన్ అన్న.
ఆనకాలం వల్ల తీసుకొచ్చావా లీడర్గా? చాలా ఇంతమంది ఉన్నారు, మొత్తం తక్కువ చేసి చూసేస్తారు. చేరొచ్చాడా?
ఈ రోజుకైనా.
మీరు దాన్ని ఏదో చేసేసి అంటావు బుట్టదాకా చేసి యథార్థ చెప్దాం అనుకున్నాం అని మాట చెప్పమాకండి. ఓకే, జాగ్రత్త పాలు తీసుకుని బతకండి.
వైస్ గారు.
నా పేరు నర్ని వెంకటేశ్వరమ్మ. మాది మాదేపల్లి పంచాయతీ, గురుకులపేట. మా చింతమనేని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరరావు గారు మా ఊరిలో మాదేపల్లి పంచాయతీలో మీటింగ్ పెట్టారండి. పెట్టి మీ అవసరతలు ఏమున్నాయో చెప్పమని అడిగారు. అయితే మా గేదెలు అంతకుముందు మా గుమ్మాలో కట్టినట్లనే లారీ తొక్కేసి వెళ్ళిపోయింది. ఎప్పుడు తొక్కిందో నైటు మేము చూసుకోలేదండి. మాకు ఆ పశువులే జీవనోపాధి. అయితే అప్పటి నుంచి మాకు జరిగిన నష్టానికి చర్య తీసుకోమని చెప్పారు అధికారులకి, ఆ జాబ్లో ఉన్న వాళ్ళకి. తర్వాత నేను ఒక పశువుని ఇస్తాను నీకు, అదే జీవనాధారం అంటున్నావు కాబట్టి ఆ పశువు పాలు తీసుకుని నువ్వు ఇంటిలో పోషణ చేసుకోమని చెప్పాడు ఎమ్మెల్యే గారు. ఆయన ఆయనకి వందనాలు.
ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామం గురుకులపేటకు సంబంధించిన నర్ని వెంకటేశ్వరమ్మ రెండు గేదెలు మేపుకుంటూ బ్రతుకుతూ ఉంది. జీవనాధారం గేదెల మీదే. ఆ గేదెలు రోడ్డు దాటుతూ ఉండగా రాత్రి సమయంలో గుర్తు తెలియనటువంటి వెహికల్ మరి యాక్సిడెంట్ అయింది. రెండు కూడా చనిపోవడం జరిగింది. పాలిచ్చే గేదెలు చనిపోయినాయి అని చెప్పి ఆమె బాధపడుతూ మా దృష్టికి తీసుకుని వచ్చింది. అక్కడ ఉన్నటువంటి లీడర్లు కూడా అన్యాయం అయిపోయింది ఫ్యామిలీ అని చెప్పి బాధపడ్డారు. తక్షణమే నీకు ఒక పాడి గేదెను కానీ చూడు గేదెను కానీ ఇస్తానని చెప్పి అక్కడ ల్యాండ్ రీసర్వే మీటింగ్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఆమె ఈరోజు వ్యాన్ తీసుకుని వచ్చారు. మరి వాళ్ళ యొక్క పెద్దల సమక్షంలో ఆమెకి చూడు గేదె కావాలని కోరుకుంది. ఆమె కోరుకున్న గేదెనే ఆమెకి ఇస్తున్నాం. ఈ ఇచ్చేది ఉచితంగా కాదు, మళ్ళీ పాలు తాగిన తర్వాత ఆ గేదె ఎక్కడి నుంచి అయితే తీసుకెళ్ళిందో అక్కడ వదిలిపెట్టే బాధ్యత కూడా ఆమెదే కాబట్టి ఆ దూడను ఆవిడ తీసుకోవాలి, మళ్ళీ నా గేదెను నాకు ఇచ్చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.